మోహన్ జయించుకోవడం మోక్షం, మోహన్ అది మోక్షం అంటే ఇది మూడోది. మీరు ఏదైనా భజన కేటం కాదు, ఆవుకు రంగులు ఉన్నవి కానీ పాల ఆవు పరమాత్మ వంటిది పాలు. కొంతమంది చేసిన పోరాటం ఒక్క గాంధీ కాదు. మీకు ఇప్పుడు అంబేద్కర్ వీళ్ళందరూ చేశారు, నేను కాదంటున్నా.
వీరమంత్రం పోరాడారు.
ఇక అంతా కూడా ఫకీర్ లాలా లజపతి రాయ్, లైన్ ఆఫ్ పంజాబ్, ఛత్రపతి శివాజీ, వీళ్ళందరూ కూడా స్వాతంత్రం కోసం పోరాడి అందరికన్నా భగత్ సింగ్ చెప్పు, భగత్ సింగ్ ఏం చేశాడు?
ఛత్రపతి ఉరిశిక్ష చేశారు.
ఉరిశిక్ష చేశాడు,
ఆయన తప్పు చేశాడు, స్వాతంత్రం కోసం పోరాడాడు.
పంపించాడు. కానీ అక్కడ ఆయన గురువు గురించి
వైద్య ఆరోగ్య శాఖలో రిటైర్ అయ్యి ఆయన నేను చిన్నప్పటి నుంచి మీ వయసు నుంచి కూడా చూశాను నేను. ఎందుకంటే కాశీపాలెంలో ఉన్నారు. అప్పుడు కూడా ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ పాజిటివ్ దృక్పథంతో ఒక పాజిటివ్ అందరు సపోర్ట్ కొట్టాలా? అదేవిధంగా టెస్టులు కూడా క్లాస్ మనం బ్రహ్మాండంగా.
అండగూడ వెంకట సుబ్బారావు. నేను ఇక్కడే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పనిచేశాను. డిప్యూటీ పారామెడికల్ ఆఫీసర్ అంటారు నన్ను. నేను 2006లో రిటైర్ అయినాను. తర్వాత అక్కడి నుంచి కూడా అంతకుముందు కూడా సత్యసాయి ఆర్గనైజేషన్లో యాక్టివ్గా మెంబర్గా ఉండి స్వామి చెప్పిన పలుకులో మేము అయితే లవ్ అండ్ సర్వ్ అని చెప్పారు కదా, సేవించు ప్రేమించు అంటే స్తుతించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు నేను అన్నారు. స్తుతించే ఊరికి ప్రార్థన చేస్తే కాదు, సేవ కూడా చేయాలి. ప్రజలకి ఏదైనా మనకున్న దాంట్లో ఏదో ఒకటి సహకరించాలనేటువంటి ఆయన దివ్య సూక్తులతో మేము ఏకీభవించి అది మా వరకు మేము చేస్తుంటాము. ఈ సత్యసాయి ఆర్గనైజేషన్లోను నేను జోనల్ ఇన్ఛార్జిగా ఉండి ఇటీవలే దాన్ని కూడా వేరే వాళ్ళకి వదిలేసి నేను ఇక్కడే ఆ ట్రస్ట్తోనే ఆ కార్యక్రమం బాల వికాస్, నేను ముఖ్యంగా బాల వికాస్ ఇక్కడ చక్కగా ప్రతి ఆదివారం ఇక్కడ క్లాసులు జరుపుతున్నాము. బాల వికాస్ క్లాసులు మీలాంటి పిల్లలు వస్తారు, వాళ్ళకంతా స్వామి సూక్తులు మంచి అన్ని గాంధీ గురించి కానీ వివేకానందుడి గురించి కానీ వీళ్ళ గురించి కూడా దేశభక్తుల గురించి మన ఆధ్యాత్మిక స్పృహ గురించి ఈ క్లాసులు వాళ్ళ వయసును బట్టి చెప్తూ ఉంటాము. అది మేము చేసే కార్యక్రమాలు. తర్వాత ఈ గ్రంథాలయ వేసవి శిక్షణ శిబిరాలని చెప్పి 28/4 నుంచి 28/4/2025 నుంచి రేపు మళ్ళీ జూన్ 6/6/25 వరకు ఈ శిక్షణ శిబిరాలు ఉన్నాయని మన గండికోట సుధీర్ సార్ చెప్పిన తర్వాత నేను, సార్ మీరు కూడా వచ్చి ఏదో పిల్లలకి మంచి మాటలు నాలుగు మాటలు చెప్పాలంటే తప్పనిసరిగా వస్తాను అని చెప్పి నేను వచ్చాను. ఏంది ఎవరు ఏం చెప్పినా కూడా అయ్యే ఏదైనా కూడా ఆచరించడం. మన స్వామి చెప్పేది కూడా అది, మన్మే రామ్ ఆత్మే కామ్, మన్మే రామ్ ఆత్మే కామ్. ఏదో రామ రామ లేదా జీసస్ జీసస్ వాటెవర్ అల్లా అల్లా ఏదన్నా మాట్లాడుకోండి, మనసులో భగవంతుడు ప్రార్థించండి, చేసే సేవ చేయండి, నిస్వార్థ సేవ చేయండి. నీ సంకల్పం సత్సంకల్పం అయితే, స్వామి చెప్పేది మంచి మంచి వజ్రమైన మాట చెప్తాడు, నీ సంకల్పం సత్సంకల్పం అయితే ఈ దేశంలో ఈ పుణ్యభూమిలో ఆర్థికంగా ఇబ్బందే లేదు. ఇప్పుడు నేనంతా ఇన్ని సేవలు చేయిస్తున్నాను, కోట్లాది రూపాయలు ఖర్చులు పెడుతుంది. ఇందాక చెప్పాడు సుధీర్ సార్, ఏమని చెప్పాడు? పిల్లలకి ఎంతో కొన్ని వేల మంది పిల్లలకి ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నారు, కొన్ని వేల మందికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, కొన్ని లక్షల మందికి నీళ్లు సదుపాయం ఇస్తున్నారు. ఏ ప్రింట్ కొట్టాడా ఆయన డబ్బులు? ఆయన కాషాయం దారి ఏం లేదు, ఎలా వస్తుంది? ప్రజలు ఇచ్చింది. అందులో ప్రజల్లో ఈ రోజుకు ఉంది మానవత్వం. నేను తుది నా తోటి వాడికి నేను సహాయం చేయాలి, నేను నా జీవితాన్ని సాధకం చేసుకోవాలి అని తాపత్రయం ఉంది ఈ రోజుకి, మీకు ఉంది, అందరికీ ఉంది. అది మనం వాళ్ళలో ఆ స్పృహ కలిగించాలి స్వామి చెప్పేది. అందువల్ల పసిబిడ్డల్ని, చిన్న బిడ్డల్ని, చిన్న బిడ్డల్లోనే ఆ విధంగా బీజం నాటాలి అనే ఉద్దేశంతో బాలవికాస్ తరగతులు.
Yeah.